హాయ్ అండి, summer season అయితే వచ్చేసింది కదా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు, చాలా డల్గా కూడా అయిపోతుంటారు. వేడికి ఎండకి కూడా చాలా దాహంగా కూడా ఉంటుంది వాళ్ళకి. సో అలాంటప్పుడు ఫ్రూట్స్ ఇలాగే లిక్విడ్స్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అయితే ఇవ్వండి, వాళ్ళకి చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది, వాళ్ళ దాహం కూడా తీరుతుంది. ఇలాగ ఫ్రూట్స్ అనేవి లిక్విడ్స్ ఉన్న ఫ్రూట్స్ ఏవంటే కర్బూజా, వాటర్ మెలాన్, ఆరెంజ్, గ్రేప్స్ ఇలాంటివి లిక్విడ్స్ ఉంటాయి కదా, లోపల వాటర్తో ఉంటుంది కదా. ఇలాంటి ఫ్రూట్స్ చూడండి, కట్ చేసి చూపిస్తాను. కర్బూజా దీంట్లో ఎంత వాటర్ అయితే ఉందండి, ఈ వాటర్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, స్వీట్గా. సో ఇలాంటి ఫ్రూట్స్ అయితే ఎక్కువగా ఇస్తూ ఉండాలి. summer season అంతా కూడా మా పిల్లలకి అయితే ఇలాగే పెడుతూ ఉంటాను. ఫస్ట్ నుంచి కూడా ఫ్రూట్స్ ఇలాగే అలవాటు చేశాను. కర్బూజా పైన పీల్ మొత్తం తీసేసి పీసెస్ కింద కట్ చేసి దాంట్లో కొంచెం షుగర్ మిక్స్ చేసేసి అయితే ఇస్తాను. వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా పెట్టండి, ఒకవేళ ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఇలాగ పీసెస్ కింద కట్ చేసి ఇస్తే తినకపోతే కనుక ఈ పీసెస్ని మిక్సీలో వేసి షుగర్ వేసి ఇస్తే వాటిని జ్యూస్ కింద చేసేసి వడగట్టేసి ఇచ్చినా కూడా, జ్యూస్లా చేసి ఇచ్చినా కూడా తిన్ తాగుతారు. చాలా మంచిది, ఇలా ట్రై చేయండి కంపల్సరీ కూడా. డెఫినెట్లీ పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు, హెల్త్కి చాలా మంచిది.